తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. ఇశ్రాయేలీయులు తమ మనస్సును నమ్ముకున్నారు. ఏంటంటే మేమే మేమే ఏం చేసినా మేమే చేయాలని. అవును, మరి దైవ విరుద్ధమైన కార్యక్రమాలు దేవుని చిత్తముతో నిమిత్తం లేకుండా ఏం చేసినా అలాంటి వాళ్లే చేయాలి. ఎవరు పడితే వాళ్ళు చెయ్యరు కదా. మనస్సాక్షి వెలుగులో దేవుని సేవలను జరిగించేవారు ఏది పడితే అది చెప్పరు కదా. దేవుని లేఖనములను గ్రహించిన వారికి, దైవ సంబంధితమైన పద్ధతిలో ఓ క్రమముగా నడుచుకునే వారికి ఉండే కొన్ని లక్షణాలు, కొన్ని పరిధులు ఉన్నాయి. చేతగాక కాదు, చేతనైనప్పటికీ ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో, దేనిని అనుసరించాలో దేనిని అనుసరించకూడదో తెలుసుకుని విఘ్నులై అవసరతలు ఎన్ని ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక ప్రయోజనాలే ప్రధానమని భావించి ఉన్నతాశయాలతో సదాశయాలతో ఉన్నటువంటి వారు ఎప్పుడూ ఆ విధంగానే ప్రవర్తిస్తారు.